మన తెలుగు చిత్రసీమ రంగంలో అగ్ర కథానాయకుల్లో అలనాటి మేటి నటీమణుల్లో కాంచనా గారు కూడా ఒకరు. తన అందంతో, నటనతో 1970s క్వీన్గా గుర్తింపు సంపాదించుకోవడం తెలుగులోనే కాదు, తమిళ్, కన్నడ, మలయాళ భాషల్లో కూడా తనదైన నటనతో అలరించిన గొప్ప నటీమణి. అలాంటి కాంచనా గారికి సంబంధించిన విషయాలు ఒకానొక సమయంలో ఎంత పెద్ద వైరల్ అవుతూ వచ్చాయో మనందరికీ తెలిసిందే. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకువస్తుంది ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. తెలుగు వెండితెర దాదాపుగా 100కు పైగా సినిమాల్లో హీరోయిన్ గా, సపోర్టింగ్ యాక్ట్రెస్ గా తన నటనతో, సహజ సిద్ధమైన అందంతో తెలుగు ప్రేక్షకులని కట్టిపడేసిన ఆ అలనాటి గొప్ప నటి కాంచనా గారు మాత్రమే కాకుండా కాంచనా గారి చెల్లెలు కూడా నటీమణి అంటే మీరు నమ్ముతారా? అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. ఇక ఈ రోజు ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయేది ఆ విషయమే. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే కాంచనా గారి అసలు పేరు వసుంధరాదేవి. కాంచనా గారు 1936 ఆగస్టు 16వ తారీఖున పుట్టారు. ఈవిడ రాజమండ్రికి చెందింది. స్వతహాగా ఓ బ్రాహ్మణ కుటుంబానికి చెందింది. ఆమె తండ్రి పేరు రామకృష్ణ శాస్త్రి. ఆ రోజుల్లోనే ప్రముఖ సివిల్ ఇంజనీర్ గా కీర్తి ప్రతిష్టలు గడించిన వ్యక్తి. అంతేకాదు, స్వతహాగా అత్యధిక ధనవంతుడు కూడా అని చెప్పాలి. ఇక కాంచనా గారి చెల్లెలి పేరు గిరిజ. కాంచనాకి ఆమె చెల్లెలికి వయసులో 8 ఏళ్ల తేడా ఉందట. ఇక చిన్నప్పటి నుంచి ధనవంతుల కుటుంబంలో పుట్టి పెరిగి ఆ రోజుల్లోనే వజ్రాభరణాలని, వజ్రాలు పొదిగిన బట్టలు వేసుకుని పెరిగారట. అందుకే వాళ్ళింటికి ఎవరైనా సహాయం కోసం సంచులలో రాసులుగా ఉన్న డబ్బు నాణాల్ని చేతికందినంత తీసుకుని గుప్పట్లతో అందరికీ ఇస్తూ పోయేదట కాంచన. అలా తన చిన్నతనంలో తనతో ఆడుకున్న స్నేహితులు ఎవరైనా డబ్బులు కావాలని అడిగితే ఏమాత్రం ఆలోచించకుండా చేతికి ఎంత వస్తే అంత డబ్బులు తీసుకువెళ్ళి ఇస్తూ ఉండేదట. అలా అత్యధిక ధనవంతుల కుటుంబంలో డబ్బులో పుట్టి డబ్బులో పెరిగామని వజ్రాభరణాలను చూస్తూ ఉంటే ఇప్పుడు ఆహా అనిపిస్తుంది, కానీ ఆ రోజుల్లో వజ్రాలతో పొదిగిన బట్టలు వేసుకున్నాము అంటూ చెప్పడం జరిగింది. అలాంటి కాంచనా గారు అంత గొప్ప జీవితాన్ని గడిపిన ఆమె ఒకానొక సందర్భంలో తన తండ్రి తీవ్రమైన అప్పుల పాలు అవ్వడంతో, కుటుంబంలో పెద్ద కూతురు అవ్వడంతో ఇక తాను కూడా ఉద్యోగం చేయడానికి బయలుదేరింది. చిన్నప్పుడే కాన్వెంట్ స్కూల్లో చదువుకుని ఇంగ్లీష్లో ఎంతో బాగా మాట్లాడే కాంచనా ఇక ఎయిర్ హోస్టెస్గా తన కెరియర్ని ప్రారంభించింది. అందం, చూపు తిప్పుకోలేని అందంతో ఎంతో చక్కగా మాట్లాడడంతో కాంచనా గారు ఎయిర్ హోస్టెస్గా రాణించారు. అలాంటి సమయంలోనే ఓసారి ఎయిర్ హోస్టెస్ తాను ప్రయాణిస్తున్న విమానంలో ప్రముఖ డైరెక్టర్ అయిన శ్రీవి శ్రీధర్ గారు కాంచనా గారిని చూసి, చూడటానికి ఎంతో అందంగా చక్కగా ఉన్నావు, పైగా తెలుగు కూడా ఎంతో స్పష్టంగా మాట్లాడుతున్నావు, మేము ఒక హీరోయిన్ కోసం వెతుకుతున్నాము, సినిమాల్లో నటిస్తావా అని అడగడం జరిగిందట. పైగా కాంచనా మొహల్లోనే కళ్ళతోనే హావభావాలను పలికించడం, పైగా చిన్నప్పటి నుంచే భరతనాట్యంలోను కూచిపూడిలోను శిక్షణ తీసుకోవడంతో అప్పటి కుటుంబ పరిస్థితులను తెలుసుకున్న ఆమె సినిమాలో నటించడానికి ఒప్పుకుంది.
అలా ముందు చిన్నా చితకా పాత్రలతో తన కెరియర్ని ప్రారంభించడం జరిగింది 1950లో. అలాంటి కాంచన సినీ కెరియర్ తక్కువ సమయంలోనే మలుపు తిరగడం. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే 1950లో ఆమె కెరియర్ ప్రారంభమైతే 1970కి వచ్చేసరికి 1970s క్వీన్గా Tollywood ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది. అలాంటి కాంచన అప్పటి గొప్ప కథానాయకులు అయిన ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ, శోభన్ బాబు, కృష్ణంరాజు వంటి వాళ్లతో ఎన్నో సినిమాలలో నటించింది. 150కి పైగా సినిమాలలో కేవలం తెలుగు మాత్రమే కాకుండా తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో కూడా నటించడం జరిగింది. ఇక హీరోయిన్గా పీక్గా ఉంటూ వరుస సినిమా అవకాశాలు మాత్రమే కాదు, ఎంతో డబ్బును గడించింది. అలాంటి కాంచన ఒకానొక సందర్భంలో తన సొంత తండ్రే తనను మోసం చేసి ఆస్తి కొట్టేయడానికి ప్రయత్నిస్తున్నాడు అంటూ ఆ రోజుల్లో ఆమె వెలుగులోకి తీసుకొచ్చిన విషయం పెద్ద సెన్సేషన్ ని క్రియేట్ చేసింది. కాంచనా గారు సంపాదించిన ఆస్తిలో కొంత భూమి ఉండేదట. ఇక ఆ భూమిని ఆవిడ తిరుమల తిరుపతి దేవస్థానానికి దానం చేయాలని, పైగా అక్కడ ఒక వెంకటేశ్వర స్వామి గుడిని కట్టించాలని టీటీడీ వారిని అభ్యర్థించడం, పైగా ఆ ఆస్తిని టీటీడీ వారికి దానంగా ఇవ్వాలని నిర్ణయించుకుంది. తీరా ఆ భూమి తన పేరు మీద లేదని తన తండ్రి మోసం చేసి తెల్ల పేపర్ మీద సంతకం చేయించుకుని తన ఆస్తిని కాజేశాడు, తన ఆస్తి తనకి కావాలి అంటూ సొంత వాళ్ళ చేతిలోనే ఘోరంగా మోసపోయాను అంటూ ఆవిడ కన్నీరు మున్నీరు అవ్వడం మాత్రమే కాదు, దాదాపు 10 ఏళ్లకు పైగా కోర్టు చుట్టూ తిరుగుతూ మొత్తానికి ఆవిడ తన ఆస్తిని తిరిగి వెనక్కి రాబట్టుకుంది. ఇలాంటి నేపథ్యంలోనే చెన్నైలోని ఆ భూమిని ఆవిడ టీటీడీ దేవస్థానానికి దానంగా ఇవ్వడం జరిగింది. అప్పట్లో ఆవిడ ఇచ్చిన ఆ భూమి విలువ 5 కోట్లు అయితే ఇప్పుడు ఆ భూమి దాదాపు 50 కోట్ల పైమాటే. అలా ఆవిడ జీవితంలో ఓ వెలుగు వెలిగి ఆ తర్వాత సినిమా రంగంలోకి అడుగుపెట్టి నటిగా రాణించి మంచి డబ్బు, కీర్తి ప్రతిష్టలు సంపాదించుకున్నప్పటికీ సొంత వారి చేతిలోనే ఘోరంగా మోసపోయిన కాంచనా గారు జీవితం మీద విరక్తితో వైరాగ్యంలో ఆధ్యాత్మికంలోకి వెళ్లిపోయారట. ఇక అందుకే తాను ఒంటరిగా పెళ్లి చేసుకోకుండా ఉండిపోయానని, పైగా ఏ డబ్బు కోసమైతే అయిన వాళ్లే తనని మోసం చేయాలని చూశారు, అలాంటి డబ్బు తనకి అవసరం లేదని తాను తన చెల్లెలు ఇద్దరూ కలిసి ఈ నిర్ణయం తీసుకున్నాము అంటూ తన ఆస్తిని వెంకటేశ్వర స్వామి కోసం టీటీడీ దేవస్థానానికి దానంగా ఇచ్చేయడం జరిగింది. ఇక ఇదిలా ఉంటే కాంచనా గారి వ్యక్తిగత జీవితాన్ని గమనించినట్లయితే ఈవిడ పెళ్లి చేసుకోలేదు, ఒంటరిగా జీవితాన్ని చెన్నైలోని తన ఇంట్లో గడుపుతోంది. ఇక కాంచనా గారికి ఒకే ఒక్క చెల్లెలు ఉంది, చెల్లెలి పేరు గిరిజ. ఇక ఈవిడ ఆ రోజుల్లోనే ఓ ప్రముఖ ఐఏఎస్ ఆఫీసర్ని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఇక చెల్లెలు గిరిజ కూడా అక్క మాదిరిగానే సినిమా రంగంలోకి అడుగుపెట్టి నటిగా రాణించింది. వినడానికి ఆశ్చర్యంగా ఉంది కానీ నేను చెప్పేది అక్షరాల నిజమండి. కాంచనా గారి చెల్లెలి పేరు గిరిజ. ఇక ఈవిడ కూడా 1935లో పెళ్లి చేసి చూడు అన్న సినిమా ద్వారా తెలుగు వెండితెరకి ఒక బాల నటిగా పరిచయమైంది. ఆ సినిమాలోని చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించిన ఆమె ఆ తర్వాత తమిళంలోనూ చైల్డ్ ఆర్టిస్ట్ గాను పలు సినిమాల్లోనూ యాక్ట్రెస్ గా నటించింది. ఇక ఆ తర్వాత నటనకి గుడ్ బై చెప్పేసి ప్రముఖ ప్రముఖ డాన్సర్గా రాణించడం జరిగింది. ఇక అలాంటి నేపథ్యంలోనే ఓ ఐఏఎస్ ఆఫీసర్ని ప్రేమించి పెళ్లి చేసుకుని గిరిజ గారు కాస్త గిరిజే పాండేగా మారిపోయారు. అదండి అసలు సంగతి. మరి ఓ తెలుగింటి ఆడపడుచుగా పుట్టుకతోనే డైమండ్ స్పూన్ని నోట్లో పెట్టుకుని పుట్టిన అత్యధిక ధనవంతురాలుగా సినిమా రంగంలోకి అడుగుపెట్టి ఎన్నో సినిమాల్లోనే తన నటనతో సహజ సిద్ధమైన అందంతో అప్పట్లోనే 1970లోని రారాణిగా తెలుగు వెండితెరని ఒక ఊపు ఊపేసి తెలుగులోనే కాదు తమిళ్లోను, కన్నడలోను, మలయాళంలోను, హిందీలోనూ అలరించింది. అలాంటి కాంచనా గారు వెండితెరకి హీరోయిన్గా మనందరికీ గుర్తుండిపోతే, కాంచనా గారు మాత్రమే కాకుండా కాంచనా గారి చెల్లెలు కూడా అక్కని ఆదర్శంగా తీసుకుని ఆవిడ కూడా సినిమా రంగంలోకి నటిగా రాణించిందన్నమాట. ఏది ఏమైనప్పటికీ అలనాటి గొప్ప మేటి నటీమణుల వ్యక్తిగత జీవితాలకి సంబంధించిన విషయాలు, ఒకప్పుడు వాళ్ళు ఎలాంటి జీవితాన్నో గడిపారో తెలుసా అంటూ మనకు తెలియనివి ఇలాంటి ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వస్తూ ఉంటే వింటున్న ప్రతి ఒక్కరి గుండె కాస్త సేపు బరువెక్కవలసిందే ఇప్పటి వారి ప్రస్తుత జీవితాన్ని గనక చూసినట్లయితే. మరి లేటెస్ట్గా మేము తీసుకొచ్చిన ఈ వార్త మీ అందరికీ బాగా నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.